శ్రీ సీతారాముల కళ్యాణం అంటే భక్తులందరికీ కన్నుల పండుగ లెక్కనే అవుతుంది. ఇక రాములోరి కళ్యాణానికి ఉడతా భక్తి లెక్క ప్రతి ఒక్కరు ఏదో ఒక పని చెయ్యాలని అనుకుంటారు. అట్లా గీ ఊలే కొంతమంది సీతారాముల కోసానికి తలంబ్రాలు తయారు చేసిండ్రు. తలంబ్రాలు తయారు చేసుడేంది అని అంటారా? చలో గీ వార్త చూస్తేగా ముచ్చటేందో మీకే సమజవుతుంది, చూద్దాం పండ్రి. ఇగో ఈడగానస్తున్న బియ్యం మామూలు బియ్యం కాదుల్లో, గోటితో నొలిసిన కోటి తలంబ్రాలు. ఎంతో మంది భక్తుల ఆరాధ్యుడైన రామచంద్రమూర్తి లగ్గానికి మామూలు తలంబ్రాలు వాడితే ఎట్లుంటది? గందుకే ఎంతో నిష్టతోని పండించిన వడ్లను చేతులతోనే ఒలిసి భద్రాచలం రాములోరి గుడికి పంపిస్తారట. ఖమ్మం పట్నంలున్న శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి ఆధ్వర్యంలో ఈ కార్యాన్ని చేస్తున్నారు. మరి దీని గురించిన ముచ్చట్లని గీ అమ్మ చెప్తున్నది నుండ్రే.
భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి లోక కళ్యాణం కోసం గోటి కోటి గోటి తలంబ్రాలు అంటే గోటితో ఒలిచేయి మాత్రమే గోటి తలంబ్రాలుగా వాటిని అంటున్నారు. ఆ గోటి తలంబ్రాలు 4 సంవత్సరాల నుంచి కూడా మేము ఒలుస్తున్నాము. ఈ ఒలిచేటప్పుడు మాత్రం ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అందరూ పలు నిష్టలతోటి శ్రీరామ జయరామ అనే రామనామ జపంతో చక్కగా ఒలుస్తున్నారు. గత సంవత్సరం మేము కింటా 18 కేజీలు రామయ్య సన్నిధికి తలంబ్రాలుగా ఇచ్చాము. ఈ సంవత్సరం మాత్రం 4 కింటాల వడ్లు మాత్రము పంచాము. మేము వడ్లు కూడా మేము ఎలా తీసుకొస్తున్నామంటే కొండకుడుమ అనే గ్రామంలో వైరా మండలం నుంచి అక్కడ నాటు వేసి కోత కోసి అక్కడ తయారు చేసుకొని వడ్లు తీసుకొచ్చి 2 రాష్ట్రాల్లో కూడా పలు దేవాలయాల్లో భక్తులకు అందించి మళ్ళీ వాటిని బియ్యంగా సేకరించి ఈ తలంబ్రాలను ఇక్కడ ఖమ్మం శ్రీ కమాన్ బజార్ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి సంవత్సరం ఇక్కడ పూజలు చేసి ఇక్కడి నుంచి శోభాయాత్రగా పర్ణశాల రామాలయం వరకు వెళ్ళి అక్కడ ఉంచి మరుసటి రోజు భద్రాచలం తీసుకువెళ్ళి ఆలయ అధికారులకు అప్పచెప్పి వస్తున్నాము.
భక్తులంతా నిష్టతోని గోటితోని వడ్లను ఒలిసి ఈ తలంబ్రాలు తయారు చేస్తున్నారట. ఏప్రిల్ 6వ తారీఖు నాడు శ్రీరామనవమి ఉన్నది కాబట్టి ఇప్పుడు ఆ తలంబ్రాలను భద్రాచలానికి పంపే కార్యం చేస్తున్నారు అన్నట్టు. రాములోరి కళ్యాణం జరిగినాక ఆ తలంబ్రాలు దొరికినా ఆ తలంబ్రాలు తాకినా ఎంతో అదృష్టమని చాలా మంది అనుకుంటారు. అసుంటిది వీళ్లకు ఆ తలంబ్రాలను ఒలిచే భాగ్యం దక్కిందంటే వీళ్ళు చాలా అదృష్టవంతులని అంటున్నారు అక్కడి భక్తులు. రాములోరి కళ్యాణం అంటే చాలా మందికి ఎక్కడలేని ఆనందం ఉంటది. రామయ్య తండ్రి లగ్గం అయినాకనే చాలా మంది లగ్గాలు చేసుకుంటారు తెలంగాణ పల్లెల్ల. కాబట్టి మన భద్రాచలంలో ఎట్లయితే అంగరంగ వైభవంగా కళ్యాణం జరుగుతుందో అన్ని ఊర్లలో సుతం అట్లనే చేస్తుంటారు భక్తులు. మరిగా భక్తులు మీరు భద్రాచలం పోకున్నా ఆర్టీసీ కార్గోలో బుక్ చేసుకుంటారంటే మీకు ఆర్టీసీ అధికారులు తలంబ్రాలు పంపిస్తారు. కావాల్సిన వాళ్ళు తెప్పించుకోండి సర్నా.
మన దేశంలో ఊరూరుకు వాడవాడకో చరిత్ర ఉంటుంది. ఎక్కడ తవ్వకాలు చేసినా పురాతన కాలం నాటి కట్టడాలు ఏదో ఒకటి బయట పడుతూనే ఉంటాయి. అట్లా గిడో ఊళ్ళే ఇల్లు కట్టుకొని ఉండంగా కొన్నేండ్లకు ఆ ఇంటి కింద ఏం బయటపడ్డదో తెలిస్తే మాత్రం మీరు పక్కా పరేషాన్ అవుతారు. కావాలంటే మీరే చూసుకోండి. వాయమ్మనే చూస్తుంటే ఏ పాటో ఏదో పెద్ద సొరంగమే బయట పడ్డట్టున్నదని అనిపిస్తున్నదిలే. అవు మరి ఏం బయట పడ్డదో చూడుండ్రి. ఇగో వీళ్ళు పూజలు చేస్తున్న శివాలయమే బయటపడ్డదుల్లా. అవు నిజమే అంటేనేమో నంద్యాల జిల్లా సంజామల మండలం పేరుసోముల ఊళ్ళే బయటపడ్డది పురాతన కాలం నాటి శివాలయం. అది కూడా చిన్న చిన్నగేం లేదు, బందోబస్తుగానే ఉన్నది. అసలు ముచ్చట ఏందంటే పేరుసోముల ఊళ్ళున్న కోట వీధిలో బెస్త మద్దిలేటి అనే అన్నోళ్ళ ఇంటి ముంగట గండి పడ్డదట. ఇగది చూడనికి భారీగానే ఉండే వరకు ఏందబ్బా అని దాని పరీక్ష పట్టి చూస్తే ఆ ఇంటి కింద ఈ పురాతన శివాలయం బయటపడ్డదట. ఇగ ఈ ముచ్చట ఊరంతా పాకే వరకు ఈ పురాతన శివాలయాన్ని చూడనీకి జనాలంతా క్యూ కడుతున్నారట. ఇక వాళ్ళుంటున్న ఇంటి కిందనే శివాలయం ఉన్నదన్న ముచ్చట తెలిసి ఇంటిని ఖాళీ చేసి వేరే కాడికి పోయి ఉంటున్నారట. ఇక ఈ శివాలయం పక్కల్నే పెద్ద కోనేరు సుతం ఉన్నట్టు ఆనవాళ్ళుగా నచ్చినాయట. అంటే ఇదివరకు ఆడ పెద్ద గుడి ఉండే ఉంటది, కాలక్రమంలో భూగర్భంలో కలిసిపోయినట్టున్నది. ఇగాడ తవ్వకాలు చేస్తే ఖచ్చితంగా నాటి ఆలయానికి సంబంధించిన ఆనవాళ్లు ఇంకిన్ని బయటికత్తాయని అంటున్నారు అక్కడి జనాలు. మొత్తానికైతే ఉగాది పండక్కు ముందే ఈ శివాలయం బయటపడే వరకు అక్కడి భక్తులు ఖుషి అవుతున్నారట. పురావస్తు శాఖ అధికారులు పరీక్షలు చేసి అది ఏ కాలం నాటి ఆలయం, దాన్ని కట్టించినోళ్ళు ఎవలు, కాలగర్భంలో ఎందుకు కలిసిపోయింది అనేది విచారణ చేసి తేల్చాలని ఆ ఊరోళ్ళు కొందరు అంటున్నారు. చూడాలి మరి దీని గురించి అధికారులు ఏం చెప్తారో. మనుషుల్లోపట పాలిపగ ఎట్లయితే ఉంటుందో అట్లనే మూగజీవుల్లోపట సుతం కొన్ని జాతుల నడుమ పగుంటది. మనుషులు ఎట్లయితే నచ్చనోళ్ళ మీద పగ ప్రతీకారాలతోని రగిలిపోతారో మూగజీవులు సుతం ఒకదానికొకటి కండ్ల పడితే చాలు కొట్లాట చురువయ్యేంత పగజు ఇస్తుంటాయి. అప్పుడప్పుడు మనం అసుంటి వార్తలు కూడా చూస్తూనే ఉంటాం. కానీ గిడ రెండు మూగజీవులు జాతి వైరం మరిచి ఏం చేసినాయో చూద్దాం పారు.
ఇగో ఈడ మేక పాలు తాగుతున్నది మేక పిల్లనే గిట్ల కావచ్చు అనుకునేరు. కాదు కాదు, కుక్క పిల్ల. అగో కుక్క పిల్ల మేక పాలు తాగుడేంది? అసలుకు అవిటిని దగ్గరికి సుతం రానియ్యని అనుకుంటున్నారా? మీరు అనుకునే మాట నిజమే గాని అన్ని జీవులు ఒక్క తీరే ఉండయి కదా. ఈ గివి సుతం మంచి కోవకు చెందినయే అన్నట్టు. విజయనగరం జిల్లా రేగిడి ఆముదాల వలస మండలం లక్ష్మీపురంలుండే రాము అనే అన్న మేకలను సాదుతున్నాడట. ఇక వీటి కాపలా కోసానికి కుక్క పిల్లని సుతం పెంచుకుంటున్నాడట. ఇగేమున్నది, మేక దాని పిల్లలతో నట్టుగా ఈ కుక్కకు సుతం పాలిస్తున్నది. అసలుకైతే బయటికేం చచ్చిన కుక్కలు మేక పిల్లలను ఏడికాడికి కొరికి వారెత్తాయి. కాకుంటే ఇది సాధకపు కుక్క కాబట్టి అవిటిని ఏమంటలేదు. ఇక ఇక్కడి వరకు మంచిగానే ఉన్నది గాని మేక మాత్రం కుక్క పిల్లకు పాలిచ్చే వరకు దీన్ని చిత్రంగా చూస్తున్నారట అక్కడి జనాలు. మనుషులే ఎంత చేసినా వాళ్ళ లోపటున్న వైరాన్ని మర్చిపోరు. ఏండ్లు గడిచినా కుట్రలు కుతంత్రాలు చేస్తుంటనే ఉంటారు. గసుంటిది మూగజీవులు వాటి జాతి వైరాన్ని మరిచి వాటితోని కలుపుకొని తిరుగుడే కాదు, కన్న తల్లి లెక్క ప్రేమను వంచి పాలిచ్చి సాకుతున్నది. ఇక దీన్ని చూసన్నా మనుషులు మారల్లని అంటున్నారు ఈ వీడియో చూస్తున్నోళ్ళు. మున్సిపాలిటీలల్లో ఇంటి పన్నులు వసూలు చేయనీకి ఆఫీసర్లు తీరు తీరు ఇకమతులు పడుతున్నారన్న వార్తలు మన రచ్చబండ ముచ్చట్లలో చెప్పుకున్నాం కదా. ఇగియాల ఇంటి పన్ను కట్టలేదని చెప్పి అక్కడి మున్సిపల్ ఆఫీసర్లు గీడో కాడ ఎంత పని చేసిర్రో మీరే చూడురుల్లా. ఓష్ని అన్నాలం పాడుగాను నిరీగింత అధ్వానం ఉంటదా అనుల్లా? బ్యాంకోళ్ళు కదా ఇచ్చిన లోన్ కట్టకుంటే తలుపులు గేట్లు వీకపోయినట్టే ఇంటి పన్ను కట్టకుంటే కూడా తలుపులు వీకపోతారా? నెరీగింత అన్నాలం ఉంటదా? అట్లా అని అదేదో పెద్ద బిల్డింగో లేకుంటే పెద్ద దుకాణమో కూడా కాదు, చిన్నపాటి ఇల్లు. మరి ఇంతకసలు ఏం జరిగిందో ఆ ఇంటి పెద్ద మనిషి చెప్తున్నాడు ఇనుండ్రి.
30 సంవత్సరాల నుంచి నేను ఒక గుడిసె లెక్క కట్టుకున్నా, ఒక ఇల్లు కట్టుకున్నా, మేకలు కాసుకుంటాను, ఇట్లా బతుకుతాను. కానీ 30 సంవత్సరాల నుంచి ఏ అధికారి వచ్చి నా దగ్గరికి వచ్చి ఇలా నువ్వు అది కట్టాలి ఇది కట్టాలని నాకు అనలే. అనకపోతే నేనేమనుకున్నా, వాళ్ళు ఏమైనా లోన్ గిట్లా రాస్తారు కావచ్చు, నాకేం లేదు కదా, నాకేమైనా లోన్ గిట్లా రాస్తారు కావచ్చు అని నేను అనుకున్నా. అనుకొని నేను వాళ్ళ దగ్గర పోయేటాలకు వాళ్ళు ఏం చేసిర్రు, 20,000 రూపాయలు నువ్వు ఇంటి బిల్లు కట్టాలి అని నాకు చెప్పారు. సార్ మరి నాకు 20,000 రూపాయలు నేను ఏం పని చేసి కట్టగలుగుతాను, నా దగ్గర అయితే పైసలు ఏం లేవు కదా, నేను మేకలు కాసుకొని బతుకుతాను కదా అని నేను చెప్పిన. చెప్పేటాలకు లేదు లేదు నీ ఇంటి జప్తు చేస్తాము అని అన్నారు వాళ్ళు. అనేటాలకు ఈ ఇల్లు ఇట్లా జప్తు చేస్తారు కావచ్చు అని అనుకొని నేను భయపడి 5,500 రూపాయలు కట్టిన. 5,500 రూపాయలు కట్టిన తర్వాత మళ్ళీ ఒక 15 రోజుల తర్వాత వచ్చి నువ్వు మొత్తం ఉన్న డబ్బులన్నీ కట్టాలి, ఇంకా 15,000 రూపాయలు కట్టాలి తప్పది అని అన్నారు.
ఇన్నరా పాపం ఇదివరకు చిన్న గుడిసుంటే తక్లీఫ్ అవుతున్నదని చెప్పి కష్టపడి సొంత పైసలతోని చిన్న ఇల్లు కట్టుకున్నాడట. 20 ఏండ్ల సంది ఇంటి పన్ను కట్టుమని ఏ అధికారి కూడా రాలేదట. ఇప్పుడు సడన్ గా వచ్చి 20,000 పన్ను కట్టుమంటే ఎట్లా కట్టుడు చెప్పుండ్రని ప్రశ్నిస్తున్నాడు. అప్పటికైనా 5,500 రూపాయలు కట్టిండట. లేదు లేదు మొత్తం బాకీ కట్టాల్సిందేనని ఇవాళ ఏకంగా ఇంటి తలుపులే వీకపోయిండ్రట. అంతేనా అనే పెద్ద మనిషి?
2 తలుపు రిక్కలు కూడా బిక్కపోయారు, 2 రూములే. ఇక మొత్తం ఆగమాగం చేసిరు. బియ్యం బారబోస్తామని బియ్యం బారబోసిరు. గిన్నెలు బోలు అని మొత్తం 10 మంది దాకా వచ్చిర్రు. గిన్నెలు బోలు మొత్తం ఆగమాగం చేసిరు. అరే మేమేం అన్యాయం చేసినాం సార్ అని నేనంటే నా మీదుగా మరలపడతారు, నీ మేకలు కొట్టుకుపోతామంటారు, నీ ఇల్లు మొత్తం తాళం పెడతామంటారు. తాళం ఏముంది సార్, రిక్కలు బిక్కపోతారు కదా, ఇక మీరు సరే బిక్కపోరు, ఇక నేనేం చేయలేనని చెప్పి నేను సపోర్ట్ చెప్పుకున్నా.
ఇన్నరా తలుపులు వీకపోవుడే కాదు బియ్యం సుతం పారబోసిర్రట. తినే అన్నం నేలపాలు చేసిండ్రంటే గింతనన్న మానవత్వం లేకుంటే ఎట్లుంటారులా మనుషులు? హునానాయక్ అనే ఈ పెద్ద మనిషి భూపాలపల్లి మున్సిపాలిటీ పెద్దకుంటపల్లి తాండాకు వలసచ్చి మేకలు కాసుకుంటా బతుకుతున్నాడట. నిరుపేదలమైన మాకు ఏదన్నా లోన్లు గిట్లు ఇత్తరు కావచ్చని అనుకుంటే మా దగ్గరికెంచే పైసలు వసూలు చేసుకుంటా ఇబ్బంది పెడుతున్నారని గరానికి వచ్చిండు. మా ఇంటి తలుపులు మాకియ్యకుంటే కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకుంటామని అంటున్నాడు. మాకు సౌలతులు చేసుడు శాతగాన అధికారులు ఇంటి తలుపులు మాత్రం వాళ్ళ జాగిరిక్కడున్నట్టు అల్కగా వీకపోయిండ్రని గరమైండు. మున్సిపల్ శాఖ కం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు, మీరు చూస్తున్న శాఖ అధికారులు మోక మీద ఎంత అన్యాయంగా మెదులుతున్నారో చూస్తున్నారా? పాపం నిరుపేదలకు సుతం ఇంటి పన్ను కట్టనీకి టైం ఇయ్యకుండా ఏకంగా ఇంటి తలుపులే వీకపోతున్నారు. అప్పులోలు కూడా గిట్ల చెయ్యరు. అసుంటిది ఇట్లా జయ్యుమని మీరే చెప్పిండ్రా, లేకుంటే మీకు తెలియకుండా అధికారులే ఈ పని చేసిండ్రో తెలియదు గాని ఎంబట్నే ఆ అధికారి మీద చర్యలు తీసుకోండ్రి. మీకు పన్ను వసూళ్ల మీద చిత్తశుద్ధి ఉంటే ముందుగల లక్షలు కోట్ల రూపాయలు బకాయి వడ్డోళ్ల ముక్కు విండి వసూలు చేయుండ్రి. అంతేగాని ఏం తెలియని నిరుపేద గిరిజనుల మీద మీ ప్రతాపం చూయించుడు కరెక్ట్ కాదని అంటున్నారు కొందరు ప్రతిపక్ష నాయకులు. చూడాలి మరి దీని మీద సీఎం రేవంత్ అన్న ఏం నిర్ణయం తీసుకుంటాడో. ఇదివరకు జనాలు ఆరోగ్యం మీద ఎక్కువ శ్రద్ధ పెట్టకపోదురు కానీ కరోనా వచ్చిన కాడి నుంచి ఇప్పుడు ప్రతి ఒక్కరు మంచి తిండి తింటున్నారు, దినం వ్యాయామం సుతం చేస్తున్నారు. ప్రతిరోజు ఎంతో కొంత ఎక్సర్సైజ్ చేసుడో లేకుంటే వాకింగ్ చేసుడో ఖచ్చితంగా చేస్తున్నారు. మామూలు జనాలు ఏదో ఒక టైం చూసుకొని చేస్తున్నారు కానీ కొంతమంది రాజకీయ నాయకులకు మాత్రం పొద్దున లేతే జనాల పంచాదులే ఉంటాయి కాబట్టి ఎక్సర్సైజులు చేయడానికి టైం దొరకది. కానీ పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ మాత్రం అందరు లీడర్ లెక్క కాదు. మరి ఆమె ఏం చేస్తున్నదో మీరే చూడండి.
చీర కట్టుకొని కాళ్లకు లబ్బర్ చెప్పులు తొడుక్కొని మమతా బెనర్జీ మేడం వాకింగ్ ఎట్లా చేస్తున్నదో చూస్తున్నారా అనుల్లా? మరి ఇదేదో ఆమె ఉండే ఇంట్లోనో లేకుంటే కలకత్తాలనో గిట్లా అనుకునేరు. కాదు కాదు, లండన్లా. అవునుల్లా, లండన్ టూర్కు పోయిన మమతా మేడం అక్కడి హైడ్ పార్కుల గిట్ల జాగింగ్ చేసింది. ఎన్ని ముఖ్యమైన పనులున్నా ప్రతి ఒక్కళ్ళు ఆరోగ్యం కోసం దినం తప్పకుండా వాకింగ్ చేయాలని చెప్పే మమతా మేడం దాన్ని తూచా తప్పకుండా వాటిస్తది. అట్లా లండన్ కు పోయినా ఎప్పట్లెక్కనే పొద్దుగాలనే లేచి ఇట్లా వాకింగ్ జాగింగ్ చేసింది. ఎన్ని పనులున్నా ప్రతిరోజు టైం దొరికించుకొని మరీ వాకింగులు జాగింగులు చేసే దీది ఇంటికాడున్నప్పుడే కాదు, ఇట్లా పరాయి దేశంలోకో పొరుగు రాష్ట్రాలకో పోయినా కూడా వాకింగ్ మాత్రం ఖచ్చితంగా చేస్తుందట. చూస్తున్నారా, ముంగటికే కాదు వెనకసుతం ఎట్లా నడుస్తున్నదో. దినాం ఇట్లా ఎక్సర్సైజ్ చేస్తున్నది కాబట్టే ఆరోగ్యంగా ఉండగలుగుతున్నదట. గందుకే దీన్ని వీడియో తీసి వాళ్ళ పార్టీ లీడర్ సోషల్ మీడియాలో పెడితే ఇప్పుడు మస్తు వైరల్ అవుతున్నది. దినాం ఎంతో బిజీగుండే సీఎం మమతా బెనర్జీ మేడమే వాకింగ్ చేస్తున్నది కాబట్టి మనం సుతం చేయాలని కొందరు సోషల్ మీడియాలో కామెంట్లు పెట్టుకుంటా మోటివేషన్ చేస్తున్నారు. మరి పబ్లిక్ ఆరోగ్యమే మహాభాగ్యం అని పెద్దలు చెప్పినట్టు ఆరోగ్యంగా ఉన్నామంటే మనం ఏదైనా చేయగలుగుతాం. కాబట్టి ఆరోగ్యాన్ని కాపాడుకునేటందుకు మీరు ఇప్పటి సంది వాకింగ్ చేసుడు అలవాటు చేసుకోండి సర్నా. ఇవాళ రేపు బయట ఎవ్వరిని నమ్మేటట్టు లేదుల్లా. తెలివనోళ్ళు కానత్తే వాళ్ళతోని మాట్లాడినా అయ్యో ఆపదలు ఉన్నారని ఏదన్నా సాయం చేద్దామన్న పెద్ద పరేషాన్ కథ అయ్యేటట్టున్నదుల్లా. పాపం గిడోగా అన్నను దారిన పోయేటోడు ఒక్క పరి మా ఇంట్లోళ్ళకు ఫోన్ చేసుకుంటా ఇయ్యవా అని అడిగితే ఇచ్చినందుకు ఏం జరిగిందో చూడుర్రి మీరే.
ఏదో మోసం జరిగిందన్న ముచ్చటే అన్నట్టు చెప్పి గీ కిరాణా దుకాణాన్ని చూయిస్తున్నారేందని అనుకుంటున్నారా? ఆ మోసం జరిగింది ఎవరికో కాదు, ఈ కిరాణా దుకాణం ఓనర్కే. ఇంతకు ఏం జరిగిందనేది ఆ అన్ననే చెప్తున్నాడు ఇనుండ్రి.
నేను ఒక కస్టమర్ వచ్చి సామాన్లు కావాలని లిస్ట్ రాసుకున్నాడు. అయితే కొన్ని ఐటమ్స్ బియ్యము, ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ అన్నీ ప్యాక్ చేయించిండు. ఇంకా సామాన్లు కావాలి ఇంటికి ఫోన్ చేస్తా ఫోన్ చేయమన్నాడు. అయితే ఇంతలో ఫోన్ ఇచ్చిన, ఫోన్ ఇచ్చేసరికి నేను సామాన్ జోకి బిజీలో నేను ఉన్నా. వాడు మాట్లాడే యాక్షన్ చేసిండు. 4 సార్లు ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఒకసారి 3 సార్లు ఫెయిల్ అయింది, ఒకసారి సక్సెస్ అయింది. ఎమ్మటిగా ఫోన్ ఆడబెట్టి సామాన్ చికెన్ తెచ్చుకుంటా ఈ సామాన్ మొత్తం ప్యాక్ చేయన్నాడు. నేను ప్యాక్ చేసి చూసేసరికి అర్ధగంట సేపు చూసి రాలేదు. అంటే మా మేడం వచ్చి ఫోన్పే చూస్తే అది 90,000 వేరే అకౌంట్ ట్రాన్స్ఫర్ అయ్యేట్టు ఉన్నది.
ఇన్నరా ఇంటికి ఫోన్ చేసుకొని ఇంకా ఏం సామాన్లు కావాలనో తెలుసుకుంటానని అడిగితే ఫోన్ ఇచ్చినందుకు వాడు ఫోన్ పే పిన్ నెంబర్ను ఎట్లా తెలుసుకున్నాడో తెలియదు గాని మొత్తానికైతే అకౌంట్లకెంచి 90,000 రూపాయలు కాజేసిండట. నల్గొండ జిల్లా నకిరేకల్ పట్టణం మూసీ రోడ్డులున్న కిరాణా దుకాణంలో జరిగింది కథ. కానీ చూడుండ్రి, ఇదివరకు చాలా ఉపాయాలు చేసి దొంగతనాలు చేద్దురు కొందరు దొంగ బద్మాష్ గాన్లు. కానీ ఇప్పుడు మాత్రం ఎవ్వరికి ఏం అనుమానం రాకుండా సైలెంట్ గా పనిగానెత్తున్నారు కొందరు కేటుగాళ్ళు. ఇక ఇదివరకు పైసలన్నీ బీర్వాలనో గల్ల పెట్టలను దాసుకుందురు గాని ఇప్పుడు చాలా మంది పర్సుల పట్టుమని 10 రూపాయలు కూడా ఉంచుకుంటలేరు. ఏం కొన్నా ఎవరికి పైసలు ఇయ్యాలన్నా ఫోన్లకెంచి పైసలు కొడుతున్నారు కాబట్టి చేతుల పైసలు ఉంచుకోవాల్సిన అవసరం కూడా పడతలేదు. ఇక దీన్ని ఆసరాగా తీసుకొని కొంతమంది సైబర్ నేరగాళ్లు అకౌంట్లున్న పైసలన్నీ లూటీ చేస్తున్నారు. మరి ఇక పబ్లిక్ ఇసుంటి సైబర్ నేరాలు దినాం జరుగుతూనే ఉన్నాయి కాబట్టి జర జాగ్రత్తగా ఉండుండ్రి. ఎవరికి పడితే వాళ్లకు ఫోన్లు ఇచ్చుడో, మీ ఫోన్లుండే పాస్వర్డ్లు చెప్పుడో, ఓటీపీలు చెప్పుడో జయ్యకుండ్రి, అటెనక పరేషాన్ల పడకుండ్రి. ఏమంటున్నాం సరేనా? పైలంగుండుండ్రి. మరి
నడి రోడ్ల మీద మూగజీవులు షానే తిరుగుతుంటాయి. ఇక వాటిని పట్టించుకున్న నాదుడైతే ఉండడు. ముఖ్యంగా ఆవులు కుక్కలైతే మస్తు తిరుగుతుంటాయి ఉల్లా. ఇక ఊళ్ళలోనైతే పందులు సుతం తిరుగుతుంటాయి. అట్లా తొవ్వెంబడి స్పీడ్గా పోతుంటే టక్కున బండికి అడ్డమచ్చుట్లా కింద పడ్డోళ్ళని సుతం మస్తు మందిని చూస్తుంటాం. గట్లనే గీ సీఎం మేడం తొవ్వంటి పోతుంటే పశువులు అడ్డం వచ్చే వరకు ఆ మేడం ఏం చేసిందో మీరే చూడుర్రి.
నడి రోడ్డు మీద ఆవుల దగ్గర నిల్చున్న మేడంను గుర్తుపట్టిరా అనుల్లా? మొన్నటి ఢిల్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచి సీఎం బాధ్యతలు చేతబట్టిన రేఖా గుప్తా మేడం ఈమెనే. ఇక ముచ్చటేందంటే ఇయాల CM Rekha Gupta madam Haiderpur flyover మీది నుంచి పోతుంటే ఆ కాన్వాయ్కు పశువులు అడ్డమచ్చుట్లా ఆ కాన్వాయ్లున్న డ్రైవర్లంతా ఎంబట్నే బండ్ల నాపిర్రట. ఇక ఆ ముచ్చట తెలిసి కార్లకెంచి బయటికి దిగిన సీఎం రేఖా గుప్తా మేడం రోడ్డు మీదికచ్చి ఆవులన్నింటినీ పరిశీలన చేసింది. ఎంబట్నే అక్కడున్న అధికారులకు రోడ్ల మీదికి పశువులు రాకుండా చర్యలు తీసుకోవాలని ఆర్డర్ వేసింది. ఇక మొన్నట్లనే జరిగిన ఢిల్లీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో సీఎం రేఖా గుప్తా మేడం ఢిల్లీ రోడ్ల మీద పశువులు ఎక్కువ తిరుగుట్ల బండ్లు నడిపేటోళ్లు ఇబ్బంది పడుతున్నారని చెప్పి గోశాలల కోసానికి 40 కోట్ల రూపాయలు కేటాయించింది. అయినా కూడా రోడ్ల మీదికి పశువులు అచ్చుడు మాత్రం ఆగలేదు. ఇక దీన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే మస్తు వైరల్ అవుతున్నది. సీఎం రేఖా గుప్తా మేడంకు మూగజీవులంటే ప్రేమున్నది కాబట్టే బడ్జెట్ల మూగజీవుల కోసానికి నిధులు కేటాయించింది. ఇగిప్పుడు రోడ్డు మీద పోతుంటే అవిటిని చూసి కాన్వాయ్ ఆపి మరీ వాటిని సంరక్షించుమని అధికారులకు చెప్పింది. అదే వేరే నాయకులైతే మాత్రం అస్సలుకు వాటి గురించి పట్టించుకోకనే పోదురని సీఎంను తారీఫ్ చేస్తున్నారు కొందరు పువ్వుపాటి కార్యకర్తలు. మహిళా సీఎం కాబట్టే ఆ మూగజీవుల మీద తల్లి ప్రేమను చూయించిందని ఇంకొందరు నెటిజన్లు కూడా కామెంట్లు చేస్తున్నారు. మొత్తానికైతే ఢిల్లీ సీఎం మాత్రం వార్తల నిలిచింది పోన్రి.
ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో భార్య వేరేటైనను ప్రేమించిందని తెలిసి ఆమెను ఆయనకే ఇచ్చి లగ్గం చేసిన ఓ త్యాగమూర్తి గురించి మన రచ్చబండ ముచ్చట్లల్లో నిన్న చెప్పుకున్నాం కదా. ఈ గియ్యాల కూడా గసుంటి ఒక్క ముక్కోనపు ప్రేమ ముచ్చటని పట్టుకొచ్చినాం. కాకుంటే ఈ కథ మాత్రం ఎవ్వరు అనుకోని మలుపులు తిరిగి ఆఖరికి ఏమైందో చూద్దాం పాండ్రి. ఈ సీన్ చూడంగానే మీకు ముచ్చటేందనేది సముజయ్యే ఉంటది. అవును, మీరు ఊహించింది నిజమే. ఒకటే ముహూర్తానికి ఒకటే మండపంలో ఇద్దరిని లగ్గం చేసుకున్నాడు ఈ తమ్ముడు. ఈ మోతెవరి ఇద్దరిని లవ్వాడిండట. ఈ ముచ్చట ఇద్దరమ్మాయిలకు తెలిసినా వాళ్ళు సుతం ఏమనలేదట. ఆఖరుకు ఇద్దరిని ఒకటే పరి లగ్గం చేసుకోమని అన్నారట. ఈ తమ్ముడు సుతం మీ ఇద్దరికి ఇష్టమైనప్పుడు నాకేం ఇబ్బంది లేదు, ముగ్గురం కలిసే బతుకుదామనుకొని ఇట్లా ఒకటే నాడు లగ్గం చేసుకున్నారు. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా లింగాపూర్ మండలం గుమ్నూర్ ఊళ్ళే జరిగింది పెండ్లి. పిలగాని పేరు సిడాం సూర్యదేవ్, పెండ్లి పిల్లల పేర్లు లాల్ దేవి, జలకర్ దేవి. ముగ్గురు కలిసి దిగిన ఫోటో ముగ్గురు పేర్లతోని లగ్గం కారట్లు అచ్చయించి వంచితే ఇప్పుడు ఈ వార్త మస్తు వైరల్ అవుతుంది. మామూలుగా లగ్గానికి వచ్చినోళ్ళు మీరిద్దరు మళ్ళొచ్చే ఏడాది వరకు ముగ్గురు కావాలని దీవిస్తారు. మరి ఇళ్లను మాత్రం మీ ముగ్గురు ఐదుగురు కావాలని దీవించిండ్రో ఎట్లనో తెలియదు గాని 30-35 ఏండ్లు దాటినా పెళ్లిగాని ప్రసాద్లు ఈ ముచ్చట తెలిసి మస్తు ఫీల్ అవుతున్నారట. అరే ఏంద్రా స్వామి, మా కుక్కలు సుతం దొరుకుతలేరంటే నువ్వేంద్రా నాయన ఒకటే పరి ఇద్దరిని చేసుకున్నావు అని ఫ్రస్ట్రేషన్ల కామెంట్లు కూడా పెడుతున్నారు. కానీ కొంతమంది మొగ పురుషులు ఒక్క భార్యతోనే మేం ఏగలేకపోతున్నామని కండ్లకు నీళ్లు రాకుండా మస్తు బాధపడుతుంటారు. మరి తమ్ముడు ఇద్దరి భామల ముద్దుల మొగుని లెక్కనే ఉంటాడో లేకుంటే ఇద్దరి మధ్య నలిగిపోతాడో తెలియదు గాని మన రచ్చబండ ముచ్చట్ల తరపున మాత్రం వీళ్ళ సంసారం అన్యోన్యంగా సాగలనని కోరుకుంటున్నాం. సైలో బంకర్ జయంగా మా పానాలు పోతున్నాయని ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం కిష్టారం ఊరోళ్ళు నిరసనలు చేసిన ముచ్చట్లు మన రచ్చబండ ముచ్చట్లలో చెప్పుకున్నాం కదా. ఇక ఇప్పుడు సుతం అదే సింగరేణి జయంగా ఈ ఊరోళ్ళు మస్తు ఇబ్బంది పడుతున్నారు. మరి అది ఏ ఊరు, వాళ్ళ బాధలేందో తెలియాలంటే మనం అరుచుకొని రావాలి కదా. నడుగురు మరి. సింగరేణి ఓపెన్ కాస్టులు చేసే బాంబు బ్లాస్టింగ్లకు కొన్ని బండరాళ్ళొచ్చి వీళ్ళ ఇండ్లల్లో పడుతున్నాయట. గందుకే ఇట్లా సింగరేణికి వ్యతిరేకంగా వీళ్ళు ధర్నాకు దిగిండ్రు. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం రాజాపూర్ ఊళ్ళో జరిగింది ఇది. ఈ ఊరి బందుకే సింగరేణి ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టు నడుస్తున్నది. ప్రతిరోజు బ్లాస్టింగ్ చేసి ఓబి మట్టిని తీస్తుంటారు. ఇగి బ్లాస్టింగ్లు జయ్యంగా ఇప్పటికే ఆ ఊళ్ళో చాలా మంది ఇండ్లు నెర్రలు వాసినాయట.
ఇగీ నడుమ బ్లాస్టింగ్ చేస్తుంటే ఏకంగా బండరాలు సుతం అచ్చి పడుతున్నాయట. మొన్నట్లనే ఆ ఊరు నుంచి పోయే పెద్దపల్లి మంథని రోడ్డు కుంగిపోయిందట. సింగరేణి బ్లాస్టింగ్లు జయంగానే కుంగిపోతే అధికారులు మాత్రం బ్లాస్టింగ్లతో కుంగిపోలేదు, మొన్నట్లచ్చిన భూకంపం జయంగానే కుంగిపోయిందని మబ్బె పెట్టుకుంటా మా ప్రాణాలతోని చెలగాటం ఆడుతున్నారని గరానికత్తున్నారు.
27వ తారీఖు గురువారం రోజు ఈరోజు RG3 area OCP2 project బ్లాస్టింగ్లతోటి మా రాజాపూర్ గ్రామం మీద పెద్ద బ్లాస్టింగ్ వల్ల పెద్ద బండరాళ్ళు వచ్చి పోవడం జరిగింది. గత 5 సంవత్సరాల నుంచి కూడా ఈ OC2 ప్రాంతంతో బ్లాస్టింగ్లతో మా ఊరు ప్రజలు, మా ఊరు గ్రామస్తులు అందరూ మా ఇల్లు పగలడం ఇవన్నీ బ్లాస్టింగ్లతో చాలా ఇబ్బందులు పడుతున్నారు.
మేమెన్ని మాటలు చెప్పినా సింగరేణి అధికారులు ఖాతరు చేత్తలేరని గరానికచ్చిండ్రు అక్కడి పబ్లిక్. ఇక సింగరేణి అధికారులు ఇదివరకు సుతం మా రాజాపూర్, బుధవారంపేట గ్రామాల పరిధిలున్న 708 ఎకరాల వ్యవసాయ భూములను తీసుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టిర్రు. ఆఖరుకు మేం కోర్టుకు పోయి మళ్ళా మా భూములు మేం వెనుకకు తీసుకోగలిగినాం. ఇగిప్పుడు బొగ్గు కోసానికి మా ఊరి దగ్గర తవ్వి మొత్తం బొందలగడ్డ లెక్క చేసిండ్రు. మేము ఆ బ్లాస్టింగ్ తోని వచ్చే దుమ్ము ధూళిలోనే బతుకుతున్నాం. కాబట్టి సింగరేణి అధికారులు ఇప్పటికైనా మా ఊరికి పునరావాసం కల్పించి మమ్మల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించకుంటే రేపు రేపట్ల ఉద్యమాన్ని ఉధృతం చేసి ఓపెన్ కాస్ట్ పనులు సుతం అడ్డుకుంటామని అంటున్నారు. మరి సింగరేణి అధికారులదైనా ఏం పద్ధతి అన్నట్టు చెప్పుండ్రి. బొగ్గు దవ్వనీకి జనాల పానాలంటే సుతం లెక్క లేకుండా ఇష్టం వచ్చినట్టు బ్లాస్టింగ్లు చేస్తే ఎట్లన్నట్టు? సరే, ఇవాళ మనుషులెవ్వరికి ఏం కాలేదు కాబట్టి ఓకే గాని అదే రౌతులు జనాల పుర్రెలగిట్ల దాకితే ఎంత పరేషాన్ ఉండు చెప్పుర్రి. మరిగా మంత్రి శ్రీధర్ బాబు సారు, మీ ఇలాకల సింగరేణి ఓపెన్ కాస్ట్ జయంగా జనాలు మస్తు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఎవరి పానాలకు ముప్పు కాకముందే జర వాళ్ళ తక్లీఫ్లు తీర్వుండ్రి. ఏదన్నా జరిగినాక మీరేం చెప్పినా ఏం ఫాయిదా ఉండది. కాబట్టి జర ముందే చూసుకోండ్రి. ఇగో ఇవులా ఇయాల్టి మన రచ్చబండ ముచ్చట్లు. ఇవాళ మేము చెప్పిన ముచ్చట్లన్నీ జబర్దస్త్గున్నాయిలే. దినా ఇంతకంటే ఖతర్నాక్ ముచ్చట్లను దేవులాడి మీకోసం పట్టుకొస్తూనే ఉంటాం. కాబట్టి మన Raj News ఛానల్ను మరవకుండా చూస్తూనే ఉండుండ్రి. సరేనా? ఉంటాం మళ్ళా. నమస్తే.